హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ పండుగలకి స్పెషల్గా చేసుకునే క్రిస్పీ పప్పు చెక్కలు. ఇవి చాలా కమ్మగా ఉంటాయి, అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని 4 పచ్చిమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచ్ అల్లం ముక్క, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకుందాము. దీనికోసం నేను 3 గ్లాసుల పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. ఈ పిండిని జల్లించి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని, హాఫ్ కప్ కరివేపాకు ముక్కల్ని, 1 స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే చెక్కలు గుల్లగా రావడం కోసం కరిగించి పెట్టుకున్న బటర్ని వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు ఆయిల్ని కూడా వేడి చేసి వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి పిండిని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరగంట ముందే నానబెట్టుకున్న హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్ పెసరపప్పును కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఎంత ఎక్కువగా కలుపుకుంటే చెక్కలు అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒక చపాతీ ముద్దలా అయ్యే వరకు పిండిని బాగా కలుపుకుని 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చెక్కలను తయారు చేయడానికి ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకోండి. ఈ కవర్ అంతా ఆయిల్ని బాగా అప్లై చేయాలి. ఇప్పుడు పిండిని తీసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని కవర్ పైన పెట్టుకోండి. వీటిని మీకు కావాల్సిన సైజులో తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిపైన మనం ఎక్స్ట్రాగా వదులుకున్న కవర్ని పెట్టుకుని ఇలా గ్లాస్ తీసుకుని చెక్కలుగా ఒత్తుకోవాలి. వీటిని ఎంత పలుచగా ఒత్తుకుంటే చెక్కలు అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసుకుని కవర్ని పక్కకు తీసుకుని ఇప్పుడు ఒక్కొక్క చెక్కని నెమ్మదిగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. చూసారుగా, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా ఆయిల్లో వేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలానే చెక్కలన్నింటినీ కవర్పై ఒత్తుకుని నెమ్మదిగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో వీటిని చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే అయిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవడమే. మంటని హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ప్రాసెస్ చేయండి, లేకపోతే చెక్కలు మెత్తగా అయిపోతాయి. ఇలా పిండిని అంతటినీ చెక్కలుగా ఒత్తుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవడమే. పిల్లలు ఏమైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు వీటిని చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా తక్కువ టైంలో చేసుకునే స్నాక్స్ కూడా ఇవి. చూసారుగా, ప్రాసెస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. కమ్మగా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఇవి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.